హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Effort should be made YouTube ఛానల్కి స్వాగతం. గత మూడు వారాల క్రితం నేను యూట్యూబ్ ఛానల్లో వీడియో వీడియో స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు ఇరవై ఎనిమిది లక్షల మంది మాత్రమే ఇంటర్లింక్ ఐడీలో జాయిన్ అయ్యి ఉన్నారు. ఇప్పుడు నలభై లక్షల డెబ్బై రెండు వేల మంది ఇంటర్లింక్ ఐడీని సబ్స్క్రైబ్ చేసుకొని మైనింగ్ చేస్తున్నారు. నేను ఇప్పటికీ ముప్పై వేల కాయిన్స్ ఎర్న్ చేసుకున్నాను. ఒక కాయిన్ విలువ డాలర్ చూసుకుంటే ఎనభై ఐదు రూపాయలు అంటే ముప్పై ఇంటూ ఎనభై ఐదు రూపాయలు చొప్పున చూస్తే ఇరవై ఐదు లక్షల రూపాయలు అవుతుంది. అదే వంద రూపాయికి వంద వంద పైసలు ఎలాగో ఒక డాలర్కి వంద సెంట్లు అలాగా ఒక సెంట్ అంటే ఎనభై ఐదు పైసలు ఇంటూ ముప్పై వేల కాయిన్స్ చూస్తే ఇరవై ఐదు వేల రూపాయలు అవుతుంది. నేను ఏ ఏ ఇన్వెస్ట్మెంట్ చేయలేదు. అలాగే మీరు కూడా ఏ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా యాప్ డౌన్లోడ్ చేసుకొని నా రెఫరల్ లింక్ ద్వారా మీరు ఈ రెండు నెలలైనా మైనింగ్ చేయండి. ఐదు వేల కాయిన్లు వచ్చినా పదివేల కాయిన్లు వచ్చినా మీకు జనవరి తర్వాత ఫ్రీ మైనింగ్ ఆగిపోయిన తర్వాత మీరు ఆ కాయిన్స్ని ఎలా ఎర్న్ చేసుకోవాలో, ఎలా డబ్బుల రూపంలో మార్చుకోవాలో నేను చెప్తాను. మీకు సపోర్ట్గా నేను ఉంటాను. సో ఎవరైతే ఈ ఇంటర్లింక్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో నాకు లింక్.